మనిషి జన్మకే విలువ తెలియక ఆత్మహత్య చేసుకునే ఈ లోకం. ఆత్మలేని ఏ దేహమైన అది శవమే. ఆత్మ ఉంటేనే అందరికీ అది అవసరమే. ఆత్మలేని ఏ దేహమైనా అది శవమే. ఆత్మ ఉంటేనే అందరికీ అది అవసరమే. నీ మరణ దినము రాశాడని, ఆ దినము వరకు బ్రతకాలని, తన ఆశ తీర్చి వస్తావని, తన కొరకు చెబుతావు నీవని, బ్రతుకిచ్చిన ఆ దేవుని నువ్వు మరచుటే న్యాయమా? మనిషికి మరణం ముగింపు కాదని తెలుసా? ఆత్మకే చావు లేదని నీకు తెలుసా? మనిషి జన్మకే విలువ తెలియక ఆత్మహత్య చేసుకునే ఈ లోకం.